Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇంత హ్యాపీగా ఎందుకు ఉన్నాననేసి అంటే మన ఫ్రెండ్ ఎన్హెచ్ అండి, నరహరి. సో మనకి బ్యాక్ బోన్గా మన ఛానల్కి అయితే చాలా సపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన అయితే ఒక కార్ కొనుక్కోవడం అయితే జరిగింది. సో ఈ కార్ కొనుక్కోవడం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Tata punch. సో టాటా పంచ్లో మనం బేస్ వేరియంట్ అయితే కొనుక్కోవడానికే మ్యాక్సిమం అయితే సజెస్ట్ చేశాను నేను కూడాను. ఆయన నేను ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు బేస్ వేరియంట్ అయితే కొనుక్కోండి, సో దీనికి మనం కంటెంట్ అయితే చేద్దాం, సో టాప్ అండ్ వేరియంట్గా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేద్దాం దీన్ని, సో జనాలకు ఉపయోగపడేవి ఏంటి ఈ కాన్సెప్ట్లన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఆయనకి చెప్పడం అయితే జరిగింది. ఆ ప్రకారమే tata punch అయితే తీసుకోవడం జరిగింది. టాటా పంచ్లో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి, ఏంటి సంగతి ఇదంతా కూడా తెలుసుకునే ముందు నరహరి గారికి అయితే కంగ్రాచులేషన్స్ చెప్తాం. ఎన్హెచ్ గారు congratulations.
హాయ్ అండి. Thank you. Thank you.
So మొత్తానికైతే కొత్త కారు కొన్నారండి.
ఆ!
సో అందుని బట్టి మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you.
So ఈ కారు మీరు కొనడం అనేది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన మాధవరం రోడ్లకి ఈ కార్ అయితేనే పర్ఫెక్ట్.
ఆ!
ఎందుకంటే చాలా హ్యాచ్ బ్యాక్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఆ హ్యాచ్ బ్యాక్లు అన్నీ కూడా మనకి ఒక ఆరు మాసాలు ఈ రోడ్లలో తిరిగేటప్పటికి ఏంటంటే గలగల సౌండ్లు వచ్చేసి మొత్తం ప్యానల్స్ అన్నీ ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
నిన్న మీరు మొత్తం రైడ్ చేశారు కదా! కాస్ట్ గురించి పక్కన పెడితే రైడ్ క్వాలిటీ ముందర మన రోడ్లను బట్టి ఇది కాకుండా ఏమైనా చిన్న కార్లు తీసుకుంటే పరిస్థితి ఏంటంటారు?
దారుణంగా ఉంటుంది. సో ఇదేంటంటే మనకి మైక్రో ఎస్యూవీ కేటగిరీకి అయితే వస్తుంది అనమాట. ఇది ఒక ఎస్యూవీ కార్ కింద అయితే వస్తుంది. దాని దట్టు మనకి కింద క్లాడింగ్ ఇదంతా కూడా చూసారు కదా. సో ఫ్రంట్ బంపర్ కానీ సైడ్ క్లాడింగ్ కానీ ఇదంతా కూడా మనకి matte black matte black finishing వచ్చింది. దట్టు దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా ఇటువంటి టఫ్ రోడ్లలో తిరగడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఈ రోడ్లు దృష్టిలో పెట్టుకునే ఈ కార్ కొన్నారా లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయండి మీరు ఈ కార్ కొన్నాను tata punch కొనడానికి?
ఆ! ఇంకొకటి రీజన్ ఏంటంటే నేను తీసుకునేటప్పుడు స్విఫ్ట్ ఒకటి చూసా తీసుకుందామని. దీంట్లోనే టియాగో ఒకటి చూసా. కాకపోతే అవి ఏంటంటే సెగ్మెంట్లో కిందకు ఉంటాయి.
ఓకే,
ఆహ్, ఇది హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ అయినా సరే ఇది కొంచెం SUV లుక్ టైప్లో ఉంటుంది. ఇంకోటి లోపల సీటింగ్ అనేది మనకు కొంచెం హైట్ ఉంటుంది. అవి ఏంటంటే కిందకు ఉంటాయి. అంటే మనకి లాంగ్ జర్నీ చేసేటప్పుడు అవి దాని కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో బాడీ రోల్ అది ఉండదు కాబట్టి ఓకే కంఫర్ట్ ఉంటుంది.
అవును, బాడీ రోల్ ఉండదు.
కాకపోతే సీటింగ్ అనేది కిందకు ఉంటుంది. మన రోడ్లలో గట్టిగా ఒక ఐదు మీటర్లు ఫాస్ట్గా వెళ్ళాం, కంపల్సరీగా ఇటు తిప్పాలి, లేదంటే ఇటైనా తిప్పి వెళ్ళాలి.
అవును అవును
ఎక్కడొక్కడ తగిలేస్తుంది గ్యారంటీగా.
అవును అవును ఖచ్చితంగా
కొంచెం ఎత్తు ఉన్నవి మనకు కావాలి.
ఖచ్చితంగా.
ఇంకోటి ఇంట్లో కూడా మా డాడీ కూర్చోవడానికి అదేంటంటే ఆయన కింద కారులో కూర్చోలేకపోతున్నారు. కింద కొన్న కారులో స్విఫ్ట్ డిజైర్ అవి ట్రై చేసినా వాటిల్లో కూర్చోలేకపోతున్నారు, కొంచెం హైట్ కావాలి. అలా అని మరీ ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకునే బడ్జెట్ కూడా లేదు. సో అందుకని మన బడ్జెట్లో ఏది బాగుంటుందని చూస్తే టెస్ట్ రైడ్ అది చేసినప్పుడు మనం దీని మీద ఆల్రెడీ ఇదివరకు వీడియోస్ కూడా మనం చేసాం.
అవునండి అవును.
సో ఇది ఒకటి ఐడియా వచ్చింది నాకు. ఆ తర్వాత దీంట్లో ఏం తీసుకుందాం అనేది ఆలోచించాను నేను. దీంట్లో మనకి నాలుగు వేరియంట్ అలాగే ఉంటాయి.
సో ఇది first pure variant, base variant ఇది. దీని బేస్ తీసుకుని మనకి ఏం కావాలో అవి ఆఫ్టర్ మార్కెట్ వేయించుకుంటే బెస్ట్ కదా అనిపించింది. సో తీసుకున్నాక అది బేస్ వేరియంట్లో ఏంటంటే మనకి గ్రే కలర్ డైటోనా గ్రే ఒకటిను ఈ వైట్ ఒకటి, రెండు ఆప్షన్లు ఉంటాయి.
వైట్.
మరి మిగతా తీసుకోవడానికి అవ్వదు.
అవునండి, అవును అవును.
సరే నేను ఎలాగ వైట్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను కాబట్టి సో బేస్లో ఉంది కాబట్టి నాకు ఇంక అసలు ఇంక వేరే ఆలోచన కూడా రాలే.
వైట్ కార్ బాగుందిలేండి, చూడడానికి కూడా చాలా బాగుంది, డ్యూయల్ టోన్ అంతే.
అది మన రోడ్లో కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది మరి, కానీ తప్పదు.
మన ఫ్యూచర్లో దీనికి ఏమైనా ర్యాపింగ్ చేయించాలన్నా ఏదైనా సరే వైట్ కార్ అనేది మనకు బాగా కలిసి వస్తుంది.
కానీ అవును,
సో ఫైనల్గా ఈ కార్ అయితే ఎంతకు తీసుకున్నారండి మీరు?
నేను సెవెన్ పాయింట్ టూ వన్కి తీసుకున్నా వితౌట్ ఎనీ యాక్సరీస్.
ఏడు ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి షోరూంలో కట్టేసి తెచ్చేసారు కారు.
అసలు తెచ్చాను అంతే.
ఓకే,
అసలు కింద ఒక మ్యాట్ రాలేదు, బయట వీల్ క్యాప్ రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు.
అంటే దీంతో పాటు టెన్ థౌసండ్ యాక్సరీస్కి ఉంది. కాకపోతే నాకు అది కూడా వద్దు అంటే నార్మల్గా అన్ని షోరూమ్స్లో ఆ టెన్ థౌసండ్ యాక్సరీస్ కంపల్సరీ అనే టైప్లో చెప్పారు. కాకపోతే నేను ఇక్కడ మాట్లాడిన భీమవరం షోరూంలో ఏంటంటే సరే మీకు కావాలంటే ఇంక మరి తగ్గించాలంటే ఆ పది కూడా తగ్గించేస్తాను అన్నారు.
ఓకే, సో
ఇంకా అలా తెచ్చా, ఏం లేదు దీంట్లో, జస్ట్ కార్ అంటే కార్.
అంతే, కార్ అయితే తీసుకొని వచ్చారు. సో దీన్ని అయితే మనం మనం కలిసి కస్టమైజ్ చేయించుకుందామండి.
అంటే మనకి ఏసీ ఇలాంటివి కామను.
సో అద్భుతంగా కస్టమైజ్ అయితే చేయించుకుందాం ఈ కార్ని.
చేద్దాం.
సో దీని వీల్ క్యాప్స్ అని రేపైతే దీని స్పెషల్ అట్రాక్షన్ అంతా కూడా రేపు మీకు కనిపిస్తూ ఉంటుంది నెక్స్ట్ వీడియోస్లో. సో అప్పటి వరకు అయితే ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యికి కొన్నటువంటి ఈ tata punch base model కార్లో ఏమేమి ఉంటుంది అనే విషయాన్ని అయితే మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. సో మీ కార్ వీడియో చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు స్పెషల్ thanks అయితే చెప్తున్నాను.
It's okay.
Thank you so much అండి.
మీ కార్ కాదు, మన కారు.
మన కార్, సో మన కార్ వీడియో మనం చేసుకుందాం. ఓకే, వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం guys.
ఓకే.
So Tata Punch base వేరియంట్లో ఏమేమి ఉంటుంది అనేది ఇప్పుడైతే చూసేద్దాం గైస్. tata punch అయితే మన దగ్గర బేస్ మోడల్ అయితే ఉందండి. సో ఈ బేస్ మోడల్ అయినప్పటికీ టాప్ మోడల్ అయినప్పటికీ దీంట్లో లోపల అయితే ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్లు, బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్లు, అలాగే A B S, E B D, next corner stability, ఇటువంటివన్నీ కూడా కామన్గా ఉండేటటువంటి ఫీచర్స్ అనమాట. దట్టు మనకి టూ ఎయిర్ బ్యాగ్సే వస్తాయి. టాప్ ఎండ్లో కూడా మనకి ఫ్రంట్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి అనమాట. బేస్ వేరియంట్లో కూడా మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే మనకి గ్లోబల్ ఎన్సీఏపీలో ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ అయితే సంపాదించినటువంటి కార్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత మేజర్గా ఏంటంటే ఇది ఒక SUV segment and sports utility vehicle. మనం ఎటువంటి రఫ్ అండ్ టఫ్ కండిషన్లో దీన్ని తిప్పినా సరే అంత వేగం బాడీకి డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. సో అటువంటి కార్గా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. మైక్రో SUV కేటగిరీలో ఉన్నటువంటి కార్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ కారు ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఏముంది, అసలు ఈ కారులో ఏముంది, బేస్ మోడల్ కదని చెప్పేసి మనం దీన్ని ఎలా తీసుకోవాలి, ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి కొన్నారు కదా, ఒక పన్నెండు లక్షలు పెడితే మంచి టాప్ ఎండ్ కార్ వచ్చింది కదని చెప్పేసి అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇదైతే ఎనఫ్ అండి. సో మాకైతే మా పర్పస్కి ఇదైతే ఎనఫ్ అనమాట. దీని మీద ఒక మనం నలభై యాభై వేలు పెట్టామంటే ఇది ఒక టాప్ ఎండ్ కార్లాగా అయితే తయారు చేయించవచ్చు. అది నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది. సో మన కార్ అయితే ఇప్పుడు ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే దీంట్ లోపల కంప్లీట్ హాలోజన్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. సో టర్న్ ఇండికేటర్ కానీ, డిఆర్ఎల్ కానీ, దాని తర్వాత హెడ్ లైట్ కానీ ఇదంతా కూడా హాలోజన్ సెటప్ అయితే ఉంటుంది. ఫాగ్ ల్యాంప్స్ అయితే లేవండి ఫ్రంట్ సైడ్. దాని తర్వాత ఇక్కడ మనకి టాటా లోగో అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇల్యూమినేట్ అయితే అవ్వదు, జస్ట్ లోగో కింద అయితే ఉంటుందన్నమాట. మొత్తం పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఫ్రంట్ ఉండేటటువంటి డిజైన్ ఎలిమెంట్లోనే మనకి టర్న్ ఇండికేటర్స్, డిఆర్ఎల్ అయితే వచ్చాయి. దానికంటే ముందు ఇక్కడ కీ అయితే చూడండి. సో దీంట్లో లోపల అయితే మనకి రిమోట్ కీ అయితే లేదనమాట, ఫాబ్ కీ అయితే లేదు, నార్మల్ మాన్యువల్ కీ అయితే వచ్చింది. అది కూడా మనకి వే బైట్ కీ అయితే వచ్చింది. మాన్యువల్గానే మనం మాన్యువల్ సెంటర్ లాకింగ్ అనమాట ఇది. అంటే ఇక్కడ మనం ఒక్క దగ్గర మనం లాక్ చేసుకున్నాం అంటే మొత్తం డోర్లన్నీ కూడా లాక్ అవుతాయి. ఇక్కడ ఒక్క దగ్గర అన్లాక్ చేసామంటే డోర్లన్నీ కూడా అన్లాక్ అయితే అవుతాయి అన్నమాట మనకి. సో హెడ్ లైట్ అయితే వేశాను, దాని తర్వాత టర్న్ ఇండికేటర్ కూడా వేశాను. మీరు సో ఇండికేటర్స్ అయితే చూసారు కదండి మనకి ఏ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయి. దాని తర్వాత డిఆర్ఎల్ కూడా మనకి హాలోజనే వచ్చింది. సో దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి రేడియేటర్ గ్రిల్ అయితే ఇక్కడ ఫ్రంట్ ఇచ్చారనమాట. సో చూసారు కదా. దాని తర్వాత దీంట్లో ఇంటర్ కూలర్ గట్ట ఏమి ఉండదండి, దీంట్లో టర్బో గట్ట ఏమి ఉండదు, పెట్రోల్ ఇంజిన్ ఇది, నార్మల్ పెట్రోల్ ఇంజిన్. సో దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ బంపర్ తీసుకున్నట్టయితే ఇది మొత్తం ఫైబర్ బాడీ అయితే వస్తుందన్నమాట. సో చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ ఇదంతా కూడా మనం దేనికి తగిలినా సరే అంత వేగం ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే లేదు. దట్టు మనకి ఇది మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఇచ్చారు కాబట్టి మన ముళ్ళుల్లోన తుప్పల్లోన తిరిగేటప్పుడు అంత వేగం గీతలు అయిపోద్ది అనేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే సో ఇది. దాని తర్వాత ఏంటంటే ఫ్రంట్ ఇప్పుడు ఇంజిన్ అయితే మీకు చూపిస్తాను. సో దీంట్లో లోపల యూజ్ చేసినటువంటి ఇంజిన్ అనమాట. ఇదైతే మనకి త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుందండి. One point two litre engine అయితే వస్తుంది. పదకొండు వందల తొంభై సీసీ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ ఇంజిన్ ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One twelve newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో పవర్ టార్క్లు అయితే కాస్త తక్కువ ఉన్నాయి. సో పవర్ లాగ్ అయితే ఆ మాత్రం ఉంటుంది. ఇది మనకి ఇంకోటి కాస్త వైబ్రేషన్స్ కూడా చేస్తుంది అనమాట. నార్మల్ ఫోర్ సిలిండర్ ఇంజిన్తో పోలిస్తే ఇంజిన్ అయితే మనకి వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. దాని తర్వాత ఏబిఎస్ ఫంక్షనింగ్ ఇదంతా కూడా ఉంటుందన్నమాట. So brake fluids, A B S functioning ఇదంతా కూడా మనకి ఇక్కడ సెటప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇది గైస్ ఇంజిన్ అయితే ఓపెన్గా ఉంటుందన్నమాట. సో కిందంతా కూడా మనకి ఓపెన్గానే ఉంటుందండి, కింద మనకి మ్యాట్ గట్ట ఏమీ లేదు. అది ఇంజిన్ ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఏంటంటే దీంట్లో లోపల టాప్ ఎండ్ వచ్చేసరికి టా టాప్ ఎండ్ వచ్చేటప్పటికి మనకి రెయిన్ వైపింగ్ సెన్సార్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే వర్షం పడిందంటే ఆటోమేటిక్గా వైపర్స్ అయితే ఆన్ అయ్యే ఫీచర్స్, దాని తర్వాత ఇలా చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. దీనికైతే అటువంటివి ఏమి లేవండి, నార్మల్ వైపర్స్ అయితే వచ్చాయి. వైపర్ విత్ వాషర్ అయితే వచ్చింది ఇది. అది ఇంకా ఈ కార్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఇది చెప్పుకోవడానికి. దాని తర్వాత ఇక్కడ మనం తీసుకున్నట్టయితే సో ఏరోడైనమిక్స్ అయితే చూసారు కదా. సో లోపలికి అయితే ఎయిర్ పాస్ అయిపోతూ ఉంటుంది. దాని తర్వాత వీల్స్ కూడా కూల్ అయ్యేటటువంటి ఆ పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. మనం లాంగ్ రైడ్స్లో స్పీడ్ కొట్టేటప్పుడు ఇలా మొత్తం ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులోంచి గ్యాప్స్ అయితే ఇచ్చారు.
ఇక్కడ మనకి ఇంకొక మెయిన్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఓఆర్విఎమ్స్ అయితే ఆటో ఫోల్డబుల్, ఆటో అడ్జస్టబుల్ అయితే దీంట్లో ఉండదండి. సో మాన్యువల్గానే మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇండికేటర్స్ అయితే మనకి ఓఆర్విఎం మీద కూడా ఇచ్చారు. ఇది ఒక మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. మనం రోడ్డు మీద సైడ్ పార్క్ చేసేటప్పుడు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎవరు వచ్చి దీనికి హిట్ చేయకుండా ఉంటుంది. సైడ్ అయితే అక్కడ మనకి ఇండికేటర్స్ అయితే లేవు. దాని తర్వాత ఇది టాప్ ఎండ్లో అయితే మనకి ఎలా వీల్స్ అయితే ఉంటాయి కదా, సో అది సిక్స్టీన్ ఇంచ్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవైతే మనకి fifteen inches cast iron wheels అయితే ఇచ్చారు. సో ఇది వీల్ క్యాప్స్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సరీస్లో ఇస్తారు, కాకపోతే మనకి ఎక్స్ట్రా యాక్సరీస్ తీసుకోలేదు కాబట్టి దీంట్లో అయితే మనకి వీల్ క్యాప్ అయితే లేదు. సో మధ్యలో అయితే ఒక క్యాప్ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్ అయితే ఉంటుంది. One eighty five section tyre అయితే ఉంటుంది. One eighty five by seventy R fifteen inches radial tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. సస్పెన్షన్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. నేను రఫ్ రోడ్ కండిషన్లో దీన్ని తిప్పినప్పుడు అయితే నేను అబ్జర్వ్ చేశాను అనమాట. వీల్ బ్యాలెన్సింగ్ వెయిట్లు కూడా మనకి చక్కగా అడ్జస్ట్ చేశారు. దాని తర్వాత మడ్ ఫ్లాప్స్ అయితే దీనికి లేవు. దాని తర్వాత సైడ్ క్లాడింగ్ అయితే చూశారు కదా, సో డోర్ మీద అయితే డోర్ వర్క్ కూడా వచ్చింది. సో మనం ఇక్కడ చిన్న చిన్న తుప్పల్లో కంకర రోడ్లలో తిరిగేటప్పుడు ఏంటంటే కింద ఉండేటటువంటి ఆ గీతలు పడిపోయేటటువంటి పరిస్థితి అయితే లేదు. బాడీ కలర్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ కలర్ అయితే చూస్ చేసుకోవడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ కింద గ్రౌండ్ క్లియరెన్స్ మెయిన్. సో ఈ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనకి వన్ ఎయిటీ సిక్స్ ఎంఎం అయితే ఉంటుందండి. One eighty six mm ground clearance కాబట్టి మనకి రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో తిరిగినా సరే అంత వేగం మనకి తగిలేటటువంటి పరిస్థితి అయితే ఉండదన్నమాట. ఇది కొంచెం SUV సెగ్మెంట్లో వచ్చినటువంటి కార్ కాబట్టి గ్రౌండ్ క్లియరెన్స్ అంత అయితే ఉంది. కాకపోతే ఇంత హైట్ ఉన్నందుకు, గ్రౌండ్ క్లియరెన్స్ అంత ఉన్నందుకు బాడీ రోల్ అయితే కాస్త ఉంటుంది నార్మల్ హ్యాచ్ బ్యాక్తో పోలిస్తే. దాని తర్వాత ఈ కార్ యొక్క ఓవరాల్ లెంగ్త్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫీట్ ఫైవ్ ఇంచ్ అయితే ఉంటుందండి. మీ ఇంట్లో పార్కింగ్ ప్లేస్ని బట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మరి కా వీడియోలో కనబడుతున్నంత చిన్న కార్ అయితే కాదు, ట్వెల్వ్ ఫీట్ ఫైవ్ ఇంచ్ అయితే ఉంటుంది. విడ్త్ తీసుకుంటే మనకి ఫైవ్ ఫీట్ సెవెన్ ఇంచ్ అయితే ఉంటుందండి. హైట్ తీసుకుంటే ఫైవ్ ఫీట్ టూ ఇంచ్ అయితే ఉంటుంది. Five feet two inch height అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి లోపలికి యాక్సెస్ అవ్వడానికి అయితే ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్లు గట్రా ఏమి ఉండవండి. డోర్ హ్యాండిల్ ఏదైతే ఉందో దీనికి ఒక కీ అయితే ఉంటుందన్నమాట. మనం మాన్యువల్గానే ఓవరాల్గా సెంటర్ లాక్ అయితే చేసుకోవాలి. సెంటర్ లాకింగ్ ఫీచర్ అయితే దీంట్లో లేదు. సో మనం ఫ్యూచర్లో అయితే అప్గ్రేడ్కి వెళ్దాం, అప్గ్రేడ్ చేయిద్దాం. ఇది సైడ్ నుంచి అయితే ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి సస్పెన్షన్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. సో ఇంకా టైల్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి టైల్ లైట్లో కూడా మనకి హాలోజన్ సెటప్ అయితే ఉంటుంది. ఇండికేటర్స్ హాలోజన్ ఉంటాయి, టైల్ లైట్, బ్రేక్ లైట్ ఇవన్నీ కూడా మనకి హాలోజన్లోనే వస్తాయండి. రివర్స్ లైట్ అయితే ఇక్కడైతే వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ బ్రేక్ లైట్ అయితే ఇక్కడ హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ అయితే వచ్చింది. సో యాంటీనా గట్ట ఏమీ లేదు. సో దీంట్లో లోపల ఎటువంటి టెక్ ఫీచర్స్ అయితే లేవండి, కాబట్టి మనకి యాంటీనా గట్ట ఏమీ ఇవ్వలేదు.
బ్యాక్ సైడ్ అయితే టాటా లోగో అయితే వచ్చింది. దాని తర్వాత పంచ్ బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ చూసారు కదా. సో మెటల్ అయితే మనకి ఎంబోజ్ అయ్యి అయితే ఉందన్నమాట. త్రీ డీ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ అయితే మనకి రెండు ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇటు సైడ్ కూడా ఇచ్చి ఉంటే బాగున్ను. మనం ఫ్యూచర్లో దాన్ని అయితే సెట్ చేసుకోవచ్చు, మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత రివర్స్ లైట్ అయితే అక్కడ వచ్చింది, నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడ రిఫ్లెక్టర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఆ డిఫ్యూజర్ డిజైన్, దాని తర్వాత బ్యాక్ సైడ్ స్పేస్ కూడా చూసారు కదా. సో రివర్స్ అయ్యేటప్పుడు ఏమైనా కుక్క పడుకున్నా ఏది పడుకున్నా దానికి గుద్దేసేటటువంటి పరిస్థితి అయితే లేదు. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ కనిపించిన ఈ డిజైన్ ఏంటంటే కొంచెం ఇలా ఇచ్చుంటే బాగున్ను. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇక్కడ ఇదంతా ఓపెన్గా కనిపిస్తుంది. కారు వెళ్తుండేటప్పుడు టైర్ మొత్తం కూడా మనకి కనిపిస్తుంది. మడ్ ఫ్లాప్స్ ఏవో వేసుకుంటే ఆ డిజైన్ అయితే నీట్గా కవర్ అవుద్ది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఇదిగోండి, ఇదైతే మనకి ఫ్యూయల్ ట్యాంకు పెట్రోల్ వేరియంట్ మాత్రమే వస్తుందండి. సో దీంట్లో లోపల అయితే thirty seven litre fuel tank capacity అయితే ఉంటుంది. దాని తర్వాత డోర్ ఓపెనింగ్ బ్యాక్ సైడ్ మనం ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఓపెన్ చేసుకోవాలి. సో బ్యాక్ డోర్ హ్యాండిల్ అయితే ఇక్కడ లేదు. దాని తర్వాత ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి కంప్లీట్. ఇక్కడ డోర్ వైజర్స్ ఇవన్నీ కూడా వేసుకుంటే కార్ లోపల కాస్త నీడైతే వచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇదంతా కూడా black, so black white combination భలే ఉంది. అన్లాక్ చేసి ఫస్ట్ బూట్ ఓపెన్ చేద్దాం. సో కార్ అయితే అన్లాక్ చేశాను, బూట్ ఓపెన్ చేద్దాం. బూట్ ఓపెన్ చేయాలంటే ఇక్కడైతే మనకు ఒక స్విచ్ అయితే ఉంటుందన్నమాట. ఆ స్విచ్ నొక్కామంటే టైల్ గేట్ అయితే ఓపెన్ అవుద్ది. ఇదిగోండి ఇక్కడ స్విచ్ అయితే ఉంది. దాని తర్వాత నెంబర్ ప్లేట్కి లైట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో టైల్ గేట్ ఓపెన్ చేసాం. ఇక్కడ హైడ్రాలిక్ పుల్లీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ బూట్ అయితే మనకి పెద్ద బూట్ స్పేస్ అయితే ఇచ్చారు. పెద్ద ఫ్యామిలీకి అయితే బాగా ఉపయోగపడుతుంది ఇది. లగేజ్కి three sixty six litre boot space అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనం స్పేర్ వీల్ అయితే చూడండి. స్పేర్ వీల్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ వీల్ అయితే ఉందన్నమాట. అది కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ స్టీల్ వీల్ అయితే ఉంది. టాప్ ఎండ్లో మనకి సిక్స్టీన్ ఇంచ్ వీల్స్ వచ్చినప్పటికి ఫిఫ్టీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. ఇదే స్పేర్ వీల్ కంటిన్యూస్గా అన్నిటికైతే వస్తుంది. దాని తర్వాత ఇక్కడ టూల్ కిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. జాక్ గీక్ ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. అది ఈ బ్యాక్ బూట్ స్పేస్ అయితే నాకు బాగా నచ్చింది. Three sixty six litres. ఇక్కడ ఎక్కడ మనకి లైట్లు అయితే లేవు. ఇక్కడ హుక్లు అయితే ఉన్నాయి, వన్ కేజీ వరకు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇటు ఇటు హుక్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇది సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ గట్టేం కాదండి. సో కంప్లీట్ మనం ముందుకైతే బెంచ్ సీట్ అనమాట. సో కంప్లీట్ అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇంకా బూట్ స్పేస్ అయితే మనకి పెరుగుతుంది. సో మనకి ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ. ఇక్కడైతే చిన్న బటన్ ఉంది. సో తాళ్ళు లాగడాలు గట్ట ఏం లేదు. ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంది, ఇవతల ఒక బటను. సో ఇవతల ఒక బటన్ మనం ప్రెస్ చేసామంటే ఇది ముందుకైతే పెట్టవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇది చైల్డ్ సేఫ్టీ అయితే ఫోర్ స్టార్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఉన్నాయన్నమాట. ఐసోఫిక్స్ సెట్ చేసుకోవడానికి ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట. సో ఐసోఫిక్స్ సీట్లు కూడా మనమైతే ఫిక్స్ చేసుకోవచ్చు, అవతలకి అంటే హుక్ చేసుకోవచ్చు అనమాట. అది గైస్ ఇంకా ఫైనల్గా లోపల విషయానికి వచ్చేటప్పటికి బూట్ విషయానికి వచ్చేటప్పటికి దాని తర్వాత ఇంకా సో డ్రైవర్ సీట్లోనికి అయితే వెళ్దాం.
డ్రైవర్ సీట్లోకి వెళ్ళాలంటే ఇదిగోండి, సో ఈ విధంగా మనం మాన్యువల్గా అన్లాక్ చేసుకొని అయితే డ్రైవర్ సీట్లోకి వెళ్ళిపోతాం. సో డోర్ మీద అయితే పవర్ విండో కంట్రోల్స్ ఫ్రంట్ మాత్రం ఇచ్చారండి. బ్యాక్ సైడ్ అయితే మనం మాన్యువల్గానే విండో కంట్రోల్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనం ఒక్కసారి అయితే చూద్దాం. So auto down auto up అయితే దీనికి లేదండి. స్విచ్ అయితే అలా ఉంది కానీ ఆటో డౌన్ ఆటో అప్ అయితే లేదు. దాని తర్వాత డోర్ ఓపెనింగ్స్, దాని తర్వాత ఇక్కడ ఆ స్పీకర్స్, లోపలైతే ఇన్బిల్ట్ స్పీకర్స్ అయితే లేవు. ఇక్కడ స్పీకర్స్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ మనకి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చేయి పెట్టుకోవడానికి ఇక్కడ కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చి ఉంటే బాగుండు. ఇదైతే ప్లాస్టిక్ ఇచ్చారనమాట. So black and white dual టోన్లో భలే ఉంది. కాకపోతే ఇది మాసిపోద్ది కొంచెం, దీనికైతే ఏదో ర్యాప్ చేయించుకోండి, ప్రాబ్లం అయితే లేదు. Water bottle holder, litre water bottle అయితే హ్యాపీగా పట్టేస్తుంది. ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారు. చిన్న అంబ్రెల్లా అయితే పెట్టుకోవచ్చు అనమాట. అంబ్రెల్లా హోల్డర్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. డోర్లో స్పేస్ విషయంలో ఎక్కడ రాజీ పడినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంకా లోపల విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు మేజర్ ప్రోస్ గురించి అయితే చెప్తానండి. ఒక కాన్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. సో ఇక్కడైతే మీరు డోర్ చూసారు కదా, నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. సో పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఉంటే ఎక్కి దిగడం అయితే చాలా ఈజీ అనమాట. సో ఇదిగోండి, ఈ విధంగా లోపలికైతే ఎక్కిపోవచ్చు. ఇది కూడా మనకి తగలట్లేదు, బాగానే ఉంది. దాని తర్వాత మనం ఈజీగా అయితే దిగిపోవచ్చండి. సో అదే కొన్ని కార్లు అయితే మీకు ఇది నైంటీ డిగ్రీస్ ఓపెన్ అవ్వదు, ఎక్కి దిగడం అయితే కష్టం అవుతూ ఉంటుంది. దాని తర్వాత రేర్ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళడానికి నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. ఇది బ్యాక్ సైడ్ అయితే మనం మాన్యువల్గానే ఈ గ్లాస్ అయితే డౌన్ చేసుకోవాలండి. ఇది బేస్ వేరియంట్ కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్ ఫీచర్ అయితే లేదు. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మన పెద్దోళ్ళు ఎవరైనా కూర్చోవాలంటే మాత్రం చాలా హ్యాపీగా అయితే కూర్చోవచ్చు. ఎందుకనేసి అంటే ఇది నైంటీ డిగ్రీస్ ఓపెన్ అయింది. ఇక్కడ మనకి థై సపోర్ట్ కూడా బాగానే ఉంది, అండర్ థై సపోర్ట్ కూడా బాగానే ఉంది, హెడ్ స్పేస్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే లేవు, నార్మల్గానే ఉన్నాయి. సో ఇది కూడా మనకి బాగానే ఉందన్నమాట. థై సపోర్ట్ కానీ, లెగ్ రూమ్ కానీ, నీ రూమ్ కానీ, అన్ని రూమ్స్ అన్నీ కూడా స్పేసెస్ కానీ ఉన్నాయి. బ్యాక్ సైడ్ సన్నంగా ఉండే వాళ్ళైతే ముగ్గురు సరిపోతారు, నాలాగా లావుగా ఉండే వాళ్ళైతే ఇద్దరైతే చాలా కంఫర్ట్గా కూర్చోవచ్చు. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి గ్రాబ్ రైల్స్ ఇచ్చారు. So back side grab rails అయితే రెండు ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ ఛార్జింగ్ సాకెట్లు గట్టా ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదండి. అది బ్యాక్ సైడ్ ఇటు అటు వెళ్ళిపోవడానికి మనకి హంప్ అయితే లేదు, ఇటు అటు ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నా చైల్డ్ సేఫ్టీ లాక్ కూడా ఉంది బ్యాక్ సైడ్. సో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇది లాక్ చేసి డోర్ వేస్తారనేసి అంటే లోపల నుంచి డోర్ అయితే తీయలేరు. మనం ఇది మళ్ళీ అన్లాక్ చేసిన తర్వాత మాత్రమే లోపల నుంచి డోర్ అయితే తీయొచ్చు. ఇక్కడ కూడా మనకి ఈ డోర్లో కూడా వాటర్ బాటిల్ హోల్డర్లు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, స్పేస్ కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా మన కాయిన్ హోల్డర్ ఇదంతా కూడా బాగానే ఉంది. ఇక్కడ స్పీకర్స్ ఆప్షన్ కూడా ఇచ్చారు. అది ఇప్పుడు ఇక్కడ మనం ఓఆర్విఎం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ కనీసం ఒక జాయిస్టిక్ ఇచ్చినా బాగున్ను. ఇది మనం ఓఆర్విఎం అడ్జస్ట్ చేయాలంటే లోపల నుంచే గ్లాస్ డౌన్ చేసి అయితే ఓఆర్వీఎం అడ్జస్ట్ చేయాలండి, లేదంటే బయట నుంచి అయితే అడ్జస్ట్ చేయాలి. కనీసం దానికి సంబంధించి ఒక ఫీచర్ కూడా ఇవ్వలేదు. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆటో స్టార్ట్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట. బేస్ వేరియంట్ నుంచి మనకు ఆటో స్టార్ట్ స్టార్ట్ సిస్టమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సిటీలో మనం ఒక టెన్ సెకండ్స్ న్యూట్రల్లో ఉండేటప్పుడు కార్ ఆటోమేటిక్ ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. అప్పుడు ఏసీ బ్లో ఏసీ రన్ అవ్వదు, ఎయిర్ బ్లోయర్స్ నుంచి ఎయిర్ అయితే వస్తుంది. మళ్ళీ మనం క్లచ్ కానీ బ్రేక్ కానీ ఏది పట్టుకున్నా సరే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎకో మోడు, సిటీ మోడ్ అని చెప్పేసి రెండు మోడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో చూపిస్తాను మీకు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో. ఇది ఏసీ వెంట్స్ అండి. ఏసీ అయితే మాత్రం చాలా చిల్డ్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి ఈ ప్లాస్టిక్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ట్వేటర్స్కి ఆప్షన్ అయితే ఇచ్చారు, మనం ట్వేటర్స్ అయితే ఫిక్స్ చేయించుకోవచ్చు. దాని తర్వాత కీ స్లాట్ అయితే చూసారు కదా, ఇక్కడ లైట్ కూడా మనకి ఇల్యూమినేట్ అవుతుందన్నమాట. నైట్ టైం మనం ఇక్కడ ఈ హోల్ ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ బానెట్ ఓపెన్ చేసుకోవడానికి ఇక్కడ హుక్ అయితే ఉంటుంది. కిందనైతే వాలెట్ పెట్టుకోవడానికి చిన్న స్పేస్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే మీరు చూసారు కదా యాక్సలరేషను, బ్రేకు, క్లచ్. సో ఇక్కడైతే మనకి కాలు రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడైతే మనకు డెడ్ ప్యాడ్లు అయితే ఇవ్వడం జరిగింది. సీట్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత రిక్లైన్మెంట్ అయితే ఉంటుంది సీట్కి, కాకపోతే హైట్ అడ్జస్ట్మెంట్ అయితే లేదు. టాప్ ఎండ్లో అయితే మీకు హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. వెంటిలేటెడ్ సీట్స్ గట్రా ఏం లేదండి. Bucket seats, fabric seats, seat comfort కూడా బాగానే ఉందన్నమాట. దాని తర్వాత నాకు హెడ్ రూమ్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉంది, కాకపోతే సరిపోద్ది, పర్లేదు బాగానే ఉంది. సీట్ కవర్లు మంచిగా కుట్టించుకున్నాం అంటే మాత్రం ఎక్సలెంట్ అయితే ఉంటుందన్నమాట అది. దాని తర్వాత సీట్ బెల్ట్ అలారము ఇవన్నీ కూడా ఉంటాయి. కామన్గా దీంట్లో అయితే సీట్ బెల్ట్ పెట్టకపోతే అలారం అయితే వస్తుంది. ఫ్యూయల్ లిడ్ ఓపెనింగ్ కోసం అయితే ఇక్కడ మనకి లేవర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇది బేస్ వేరియంట్ అయినప్పుడు మనకి టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు, కానీ టిల్ట్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో ఇదైతే మనం కిందకి పైకి అయితే స్టీరింగ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు థైస్ కనుక పెద్ద ఉన్నాయంటే పైకి అయితే పెట్టుకోండి, లేదంటే నార్మల్ కిందకి పెట్టుకుంటే ఆటోమేటిక్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఇవన్నీ కూడా మీకు నీట్గా కనిపిస్తూ ఉంటాయండి. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ అయితే దీనికి లేవు. స్టీరింగ్ అయితే చూడండి. సో స్టీరింగ్ అయితే ఈ విధంగా ఉంది కదా. స్టీరింగ్ మీద అయితే హార్నే ఉందనండి. స్టీరింగ్ కంట్రోల్స్ గట్రా ఏం లేవు. ఇది కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చింది, ర్యాప్ చేసుకోవాలి. దాని తర్వాత ఫ్లాట్ బాటమ్ అయితే వచ్చింది. ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ ఇది ఒక మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట, మనకి తగలకుండా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ నేను ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సో ఇక్కడ సిటీ మోడ్ అని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం ఎకో స్విచ్ కనుక ఇక్కడ బటన్ ప్రెస్ చేసామనేసి అంటే ఈ సిటీ మోడ్ది ఎకో మోడ్కి అయితే వెళ్ళింది. దాని తర్వాత డోర్ ఓపెన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, టైం కనిపిస్తుంది, ఇంజిన్ చెక్ లైట్ కనిపిస్తుంది. అంటే స్టార్ట్ చేస్తే ఇంజిన్ చెక్ లైట్ ఉండకూడదు. దాని తర్వాత ఇక్కడ స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఎంత వచ్చింది యావరేజ్ అని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ట్రిప్ ఏ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. సో ఇవి మీరు చెక్ చే చూసుకోవచ్చు అన్నమాట. ట్రిప్ బి అయితే కనిపిస్తూ ఉంది. సో టోటల్ రేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్ ఎంత దూరం వెళ్తుందని ఫోర్ not two kilometres అయితే కనిపిస్తూ ఉంది. Temperature thirty three degree centigrade అయితే కనిపిస్తుంది. యావరేజ్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత ఇవి మీరు ఎక్కడ ఉండేటువంటి ఫీచర్స్ అయితే కనిపిస్తున్నాయి. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే మీకు ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ అయితే కనిపిస్తూ ఉందండి. మనం వెళ్ళిన స్పీడ్ని బట్టి ఎంత మైలేజ్ వస్తుందండి ఇక్కడైతే కనిపిస్తూ ఉందండి. అది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. దాని తర్వాత ఇక్కడ ఈ డాష్ బోర్డ్ తీసుకుంటే డాష్ బోర్డ్ చూడండి చాలా బాగుందన్నమాట. ఇదైతే వైట్ ఉంది, మాసిపోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది, చాలా నీట్గా వాడుకోవాలి. ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి, హజార్డ్ లైట్ అయితే ఉంది. ఎక్కడైతే మనం టచ్ స్క్రీన్ అయితే పెట్టించుకోవచ్చు. దాని తర్వాత ఎయిర్ బ్యాగ్ అక్కడ ఒకటి ఉంది, సో ఇక్కడ ఒకటి ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఐఆర్విఎం అయితే ఇక్కడ మీకు ఆటో డిమ్ములు గట్రా ఏమి ఉండవు, డైరెక్ట్ ఐఆర్విఎం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక లైట్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనం స్పీకర్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి మనం ఫోన్ మాట్లాడుకోవడానికి. దీంట్లో ఈ బ్లూటూత్ సెట్టింగ్లు గట్రా ఏమి లేవు కదా. ఇక్కడ కూడా మనకి బాటిల్ హోల్డర్ అయితే ఉంది, అంబ్రెల్లా హోల్డర్ అయితే ఉంది. దాంతో సీట్లు అయితే చూసారు కదా. సో సీట్లు అయితే మనకి ఫ్యాబ్రిక్ సీట్లు అయితే ఇచ్చారనమాట. సీట్లు అయితే చాలా కంఫర్ట్గా ఉన్నాయి. మన సీట్ కవర్లు అయితే కుట్టిద్దాం. ఫ్లోర్ మ్యాట్ గట్రా ఏమి ఇవ్వలేదు. దాని తర్వాత గ్లో బాక్స్ అయితే చూడండి. సో గ్లో బాక్స్ అయితే ఈ విధంగా స్పేసియస్గానే ఉందండి. కోల్డ్ గ్లో బాక్స్ గట్రా ఏమీ ఆప్షన్ అయితే లేదు. దాని తర్వాత ఇక్కడ సన్ స్లైడర్స్ అయితే ఉన్నాయి, వ్యాంటీ మిర్రర్స్ గట్రా ఏమి లేవు. దాని తర్వాత దీనికి కూడా మనకి వ్యాంటీ మిర్రర్ గట్రా ఏమి లేదు. దాని తర్వాత ఇక్కడ ఫీచర్స్ ఏంటంటే ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి కదా. సో ఇక్కడ మనం ఏసీ ఆన్ చేసుకోవచ్చు. దాని తర్వాత అంటే కార్ స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు కార్ స్టార్ట్ చేద్దాం. సో కార్ అయితే బటర్ స్మూత్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ ఆర్పిఎం అయితే మీకు కనిపిస్తూ ఉంది చూసారు కదా. సో దాని తర్వాత ఇక్కడ ఏసీ అయితే మనం ఏసీ ఆన్ చేసుకోవచ్చు, ఏసీ ఫ్యాన్ స్పీడు చేసుకోవచ్చు, fan cooling, A C cooling hot అయితే పెట్టుకోవచ్చు. దాని తర్వాత మీకు ఏసీ రీసర్క్యులేషను అవుటరు ఇదైతే పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ ఏసీ అయితే పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత మనకి ఎక్కడ కావాలంటే అక్కడికి మోడ్స్ అయితే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అండి. ఏసీ అయితే మాత్రం చిల్డ్ వస్తుంది. ఇక్కడ మొబైల్ హోల్డర్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. ఇది ఆటోమేటిక్ మాన్యువల్ రెండు ఆప్షన్లో కూడా ఉంటుంది. సో ఇది బేస్ వేరియంట్ లేదు, మనకి మాన్యువల్ మాత్రమే ఉంటుంది. సో ఇదైతే five speed gear box, first reverse ఇలా ఉంటుంది, నార్మలేనండి. సో ఇది ఐదు గేర్లు అయితే ఉంటాయన్నమాట. గేర్ షిఫ్టింగ్ కూడా స్మూత్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక స్పేస్ అయితే వచ్చింది. ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. మనం ఛార్జింగ్ అయితే ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు, సిగరెట్ లైటర్ ఛార్జర్ పెట్టి లేదా వ్యాక్యూమ్ క్లీనర్ ఏమైనా పెట్టుకోవడానికి అది. సో ఇదైతే మధ్యలో స్పేస్ బాగానే ఉంది. ఇక్కడ ఒక ఆర్మ్ రెస్ట్ అయితే వేయించుకుంటే బాగుంటుంది, లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు మీకు కంఫర్ట్గానే ఉంటుంది. ఓకే గైస్, ఇది ఓవరాల్గా tata punch ఈవీకి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనమాట. రైడ్ చేస్తే ఏ విధంగా ఉందనేది ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను. గతుకల రోడ్లో మనం నడిపేటప్పుడు ఏ విధంగా ఉందనేది ఈ క్లిప్ చూడండి.
గైస్, ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి అంటే యాక్చువల్లీ పోల్చకూడదు, టాటా టియాగో ఏదైతే ఉంటుందో సో టియాగో సస్పెన్షన్తో పోలిస్తే ఇది కాస్త హార్డ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎందుకంటే ఇది కొంచెం ఎత్తు కారు కదా, బాడీ రోల్ కూడా కాస్త ఉంటుంది.
రఫ్ ఉంటుంది. అదే టియాగో సస్పెన్షన్ అయితే మాత్రం బటర్ స్మూత్ ఉంటుంది, అసలు మీకు తొణుకుడు ఉండదు. అది మెయిన్ గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ, కార్ కూడా షార్ట్, సో బాడీ రోల్ లేకుండా మంచి హ్యాచ్ బ్యాక్ అది దాని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది కూడా మంచి హ్యాచ్ బ్యాకే, కాకపోతే కాస్త హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో స్మాల్ SUV కేటగిరీలో వస్తుంది ఈ కార్ అయితే. సో ఎందుకంటే నేను ఆఫ్ రోడ్ చేస్తున్నాను కదా, ఆఫ్ రోడ్ చేసేటప్పుడు సస్పెన్షన్ అయితే కాస్త బంప్ అయితే తెలుస్తుంది, మరీ బటర్ స్మూత్ అయితే వెళ్ళిపోవట్లేదు, లైట్గా ఆ మాత్రం బంప్ అయితే తెలుస్తుంది. సో బాడీ రోల్ కూడా మరీ ఓవర్ లేదు, నార్మల్ అయితే ఉందన్నమాట. మెయిన్ ఏంటంటే ఇంజిన్ రిఫైన్మెంట్ ఇదంతా కూడా నాకు బాగానే అనిపించిందండి. దాని తర్వాత ఈ gear response, throttle response, steering అయితే మాత్రం చాలా బాగుంది. స్టీరింగ్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి ఇలా ఇలా ఎలాంటి రోడ్లో అయినా సరే కట్టలు కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా సింగిల్ హ్యాండ్తో, సింగిల్ హ్యాండ్తో సింగిల్ ఫింగర్తో కూడా మనం ఇలాంటి రోడ్లలో కట్టలు కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఎలాంటి గతుకులు వచ్చినా మనం పెద్ద టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేకుండా తిప్పేయచ్చండి కార్ని అయితే. చూసారు కదా రోడ్డు ఏ విధంగా ఉందో. గడిచిన అరగంట నుంచి ఇటువంటి రోడ్లో నేను ట్రావెల్ చేస్తున్నా ఈ కార్తో. బ్రేక్స్ కూడా అల్టిమేట్ ఉన్నాయి. నెక్స్ట్ గ్రౌండ్ క్లియరెన్స్, దేనికి తగిలేస్తుందని టెన్షన్ లేకుండా ఉండే ground clearance. So front view కూడా మనం ఒక ఎస్యూవీలో కూర్చుంటే ఏ విధంగా అయితే ఫ్రంట్ కనిపిస్తూ ఉంటుందో, సో ఆ విధంగా బానెట్ వ్యూ కూడా, బానెట్ అంతా కూడా మనకి నీట్గా కనిపిస్తూ ఉంది, బానెట్ ఎక్కడ ఉందని చెప్పేసి.
ఓకే గైస్, ఫైనల్గా ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి పెడితే tata punch బేస్ వేరియంట్ అయితే మనకు వచ్చింది. బేస్ వేరియంట్కి టాప్ వేరియంట్కి పై పై సోకులు ఇవన్నీ కూడా మారుతాయి, కానీ ఇంజిన్ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మనకి లైట్లు అయితే సరిపోతాయి. మనకు కావాలనుకుంటే ఒక ఐదు ఆరు వేలు పెడితే ఎల్ఈడి లైట్లు అయితే అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసుకోవచ్చు. లోపల ఒక ఏడు వేలు ఆరు వేలు పెడితే టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవచ్చు. దాని తర్వాత సీట్ కవర్లు ఎలాగే వేయించుకోవాలి, వీల్ క్యాప్స్ వేయించుకోవచ్చు. దాని తర్వాత ఈ సెంటర్ లాకింగ్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా చాలా తక్కువ డబ్బుల్లో మనకు ఆఫ్టర్ మార్కెట్లో అయితే చేసేస్తున్నారు. కాకపోతే ఎక్కువ శాతంలో వైరింగ్ అయితే కెలికించకపోవడం నా అనేది నా ఉద్దేశం. ఎక్కువ శాతంలో వైరింగ్ కెలికిస్తే వారంటీ అయితే పోతుంది. కాబట్టి అటువంటివి ఏవి చేయకుండా జాగ్రత్తగా బేస్ వేరియంట్ కొనుక్కొని ఇటువంటి రఫ్ అండ్ టఫ్ కండిషన్లో అయితే మీరు తిప్పుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఇది tata punch ఈవీకి సంబంధించినటువంటి వీడియో. వన్స్ అగైన్ ఎన్హెచ్ బ్రదర్కి అయితే కంగ్రాచులేషన్స్ చెప్దాం ఈ కార్ తీసుకున్నందుకు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.